CLUETODAY news కి స్వాగతం. మేడ్చల్ జిల్లా జీహెచ్ఎంసీ పరిధి ఎనిమిదవ డివిజన్ చౌదర్గూడ మాజీ సర్పంచ్ బైరు రాములు గౌడ్ లక్ష్మణ్ గౌడ్ అరవైవ పుట్టినరోజు వేడుకలు తన నివాసంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో అభిమానులు, శ్రేయోభిలాషులు, కాలనీవాసులు, జాయిస్ ఫౌండేషన్ మినిస్ట్రీ అపోస్తులు సురేంద్ర పాల్ మరియు బైరు రాములు కుటుంబ సభ్యులు పాల్గొని శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా జాయిస్ ఫౌండేషన్ చైర్మన్ శుభాకాంక్షలు తెలియజేస్తూ బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, పేదల పెనిధి బైరు రాములు గౌడ్ లక్ష్మణ్ గౌడ్ ఇలాంటి పుట్టినరోజు వేడుకలు మరెన్నో జరుపుకోవాలని మనసారా కోరుకుంటున్నామని ఈ సందర్భంగా అన్నారు.
అని ప్రార్థన చేస్తున్నా. బైబిల్ ఒక మంచి మాట ఉంది, నా వలన నీకు దీర్ఘాయువు కలుగును, నీవు జీవించే సంవత్సరంలో అధికంలో అవుతుంది. ఇలాంటి సంవత్సరాలు అనేక ఆ గొప్ప సంవత్సరాలు ఆ బర్త్డే జరుపుకుంటూ అనేకులకు ఆశీర్వాదకరంగా ఉండాలని మనసారా కోరుకుంటున్నా. సో మా ఫ్రెండ్స్ ఫౌండేషన్ పక్షంగా, జాయ్ ఫౌండేషన్ పక్షంగా, మా పిల్లలందరి పక్షంగా మీరు ఆరోగ్యంగా క్షేమంగా ఉంటేనే జాయ్ చౌదరి కూడా ఆ, బాగుపడుతుంది. సో ఉన్నత పదవులోకి God bless you, Ram Lakshmanana. God bless to you. Happy long life to dear. Happy long life to dear. Happy long life, dear Ram Lakshmanana. Happy long life. We wish you happy birthday. May the Lord bless you. Sir ఒక్క మా చేయి పట్టుకుంటుంది పిల్లలు, పిల్లలందరూ మా చేయి పట్టు, నా చేయి పట్టుకో, అంకుల్ చేయి పట్టుకో. ఒక
రాము, ఆ లోపల కూర్చోపో. అలా ఆడ ఉన్నది చూడు. రాము ఉన్నాడు.
అందరు అందరు చేయండి, అందరు చేయండి. Thank you so much sir.
ఆడ ఉంది టేబుల్ మీద అది. అనే పెన్ కూడా ఉంది సార్. ముందు రావాలి.
ఒక్క నిమిషం రండి, చిన్న ప్రేయర్ చేస్తా. జాషువా దా, జేమ్స్ అన్న అన్న వాళ్ళకి చిన్న ప్రేయర్ చేస్తా.
రైట్, ఇది పెడితే బెస్ట్. ఇది ఒకటి ఉందా సార్? నేను పెట్టినా.
ఒకటే ఉంది నాన్న.
మేనేజ్ చూడు, బ్యాక్ కొంచెం.
దగ్గర ఎక్కడ మంచిగా
అన్న పడతలేడు.
మధ్య రా రాజు దించు రాజు.
ఉండు ఉండు అన్న, దా ఇక్కడ ఇక్కడ ఇక్కడ.
అది మస్తు పోయిందా?
అది
అన్నకి అట్లా మడత లెక్క
జంసన్ ఇద్దరు.
ఏమైనా అడిగినావా? ఎలా రమ్మంటే అట్లా
బర్త్డే జరుపుకుంటున్న శ్రీ రాములు గౌడ్ గారికి మరియు లక్ష్మణ్ గౌడ్ గారికి మా హృదయపూర్వకమైన విషింగ్ వెరీ హ్యాపీ బర్త్డే. ఇలాంటి బర్త్డేలు అనేకంగా జరుపుకోవాలని ప్రభుపేట కోరుచున్నాను. బడుగు బలహీన వర్గాల ఆశా జ్యోతి చౌదరి కూడా గుండె చప్పుడు మా రాములన్న ఇలాంటి అనేకమైన బర్త్డే జరుపుకుంటూ అనేకులకు ఆశీర్వాదకరంగా ఉండి ఈ గ్రామంలో ఎంతోమంది పేదలకు, దిక్కులేని వారికి, అదేవిధంగా కాలనీల డెవలప్మెంట్లో కానీ, ప్రజలకు సంక్షేమంలో కానీ, సాంఘికపరమైన, సామాజికపరమైన, ఆర్థికమైన సహకారాలు చేస్తూ ఇంతవరకు తోడుగా ఉంటున్నందుకు వారికి మా హృదయపూర్వకమైన వందన అభినందనలు. సో ఈ సంవత్సరం కూడా రెండు వేల ఇరవై ఆరులో వారు ప్రవేశించారు. ఈ సంవత్సరంలో కూడా వారికి మంచి ఆరోగ్యము, క్షేమము, నెమ్మది, ప్రశాంతత ఉండి అనేకులకు ఆశీర్వాదకరంగా ఉంటారని మేము నమ్ముచున్నాను. So thank you so much. God bless you.